Welcome back to Navya. పాలు చర్మానికి అవసరమైన తేమను అందించి యవ్వనంగా కనిపించేలాగా చేస్తాయి. అంతేకాదు, మండే వేసవిలో చర్మానికి ఉపశమనం కలిగించడానికి కూడా బాగా ఉపకరిస్తాయి. దీనికోసం ఐస్ ట్రేలో పచ్చిపాలు పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇవి క్యూబ్స్గా మారిన తర్వాత బయటకెళ్ళొచ్చిన వెంటనే ఒక మిల్క్ క్యూబ్తో చర్మంపై రుద్దుకుని చూడండి. చర్మానికి చల్లదనంతో పాటు తగినంత తేమ కూడా అంది తాజాగా కనిపిస్తుంది. కావాలనుకుంటే రోజు రాత్రి పడుకునే ముందు ఒక మిల్క్ క్యూబ్తో చర్మంపై మృదువుగా రుద్దుకొని మరుసటి రోజు ఉదయాన్నే చల్లటి నీటితో శుభ్రం చేసుకోండి. చర్మం యవ్వనంగా తాజాగా మారుతుంది. ఇక మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోబోయే ముందు ఇప్పుడు నవ్యలో నయా ట్రెండ్స్ చూద్దాం.
హాయ్, హలో, నమస్తే, welcome to Navya. So summer సీజన్కి వచ్చేసాం కాబట్టి ఎండలు చాలా బాగా ఉన్నాయి. సో అందరూ కాటన్ కలెక్షన్లో ఉంటారు. సో ఈరోజు మీకు మంచి కాటన్ కలెక్షన్ చూపించబోతున్నాను, లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్ చూపించబోతున్నాను. సో ఫస్ట్ మనం మంచి వైట్ కాంబినేషన్లో ఉన్న, కాంబినేషన్ కాదు, వైట్ కుర్తీ చూస్తున్నాము. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో సమ్మర్ అనగానే మనం వైట్ ప్రిఫర్ చేస్తాం because కూల్గా ఉంటుంది కాబట్టి. సో మంచి కలర్ కాంబినేషన్తో ఇచ్చారు. అంటే ఎవరైనా కూడా వైట్లో కాంబినేషన్స్ ఎక్కువగా ప్రిఫర్ చేయరు. సో లైట్ కలర్స్తో ఇచ్చారు. పింక్ హైలైట్ చేస్తూ వైట్ అండ్ పింక్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో ఆఫీస్ వేర్కి కానీ కాలేజ్కి కానీ బయటకి ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా ఫ్రీగా ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. సో చూస్తే ఇక్కడ మంచి డిజైన్ ఇచ్చారు చూడండి. ఇంకో కాటన్ కుర్తీ చూస్తున్నాము, మంచి చెక్స్ డిజైన్తో ఉంది. సో ఇది కూడా లాంగ్ కుర్తీ అని చెప్పొచ్చు. సో ఇందాక మనం చెప్పుకున్నాం మిడిల్ ఏజ్ వాళ్ళకి వేసుకోవడానికి బాగుంటుందని. సో అలాగే స్లీవ్లెస్ ప్రిఫర్ చేసే వాళ్ళు ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. సో సమ్మర్ కాబట్టి చాలామంది స్లీవ్లెస్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అందులో కాటన్ అని అంటే ఇంకా చాలా ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే మనకి ఈజీ టు వేర్ బటన్స్ కూడా ఇచ్చారు. అలాగే నెక్ వచ్చేసి హై నెక్ ఇచ్చారు. సో ఇక్కడ పాకెట్స్ కూడా ఇచ్చారు. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు కంఫర్టబుల్గా ఉంటుంది అని చెప్పడానికి పాకెట్స్ కూడా ఇచ్చారు. మంచి చెక్స్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. అలాగే బ్లూ కలర్ ఎక్కువ హైలైట్ అవుతుంది, మధ్య మధ్యలో గోల్డ్ ఫినిషింగ్తో చెక్స్ ఇచ్చారు. బ్యాక్ చూస్తే కనుక ఇలా ఉంది. సో టోటల్లీ చెక్స్ ఉన్నాయన్నమాట. బ్లూ అండ్ ఈ బ్రౌన్ కలర్ ఎక్కువగా హైలైట్ అవుతుంది. సో స్లీవ్లెస్, ఇది కూడా హై నెక్, వెనకాల కూడా మన బ్యాక్ కూడా హై నెక్ ఇచ్చేసారనమాట.
మనం మరొక స్లీవ్లెస్ లాంగ్ కుర్తీ చూస్తున్నాము. సో చూడండి, కలంకారీ ప్యాటర్న్ చాలా మంది ఇష్టపడతారు. సో కాటన్ అనగానే మనందరికీ కలంకారీ లేదా ఇక్కత్ మాత్రమే గుర్తొస్తాయి. సో మంచి కలంకారీ ప్యాటర్న్తో అంబ్రిల్లా కట్లో ఉంది. సో చూడండి ఎంత బాగుంది. సో నెక్కి కూడా, నెక్ చూస్తే కనుక మనం రౌండ్ నెక్ ఇచ్చి మంచి లైట్ పింక్ కలర్ థ్రెడ్తో ఫినిషింగ్ ఇచ్చారు. సో బ్లాక్ అలాగే లైట్ క్రీమ్ కలర్ అలాగే బ్లూ కలర్ హైలైట్ చేస్తూ మంచి కలంకారీ డిజైన్. అలాగే స్లీవ్లెస్ ప్రిఫర్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. సో సమ్మర్ వచ్చిందనంటే కాటన్ స్లీవ్లెస్ ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో కొంతమంది మాత్రమే స్లీవ్లెస్ వేసుకోరు, బట్ ఎక్కువ మంది స్లీవ్లెస్ కోసం ప్రిఫర్ చేస్తుంటారు because కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి. సో బ్యాక్ చూస్తే సో బ్యాక్ కూడా ఇలాగే రౌండ్ నెక్ ఇచ్చారు. అదే ప్యాటర్న్ కంటిన్యూ అవుతూ వచ్చింది. వావ్, వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్తో ఎంత బాగుందో చూడండి. లాంగ్ కుర్తీ స్లీవ్లెస్ ఇచ్చారు, హై నెక్ వచ్చింది. అలాగే బటన్స్ కూడా హైలైట్ అవుతూ చాలా నీట్గా ఉంది. సో ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. మనం చూస్తే ఇందాక మనం చెప్పుకున్నట్టు పాకెట్స్ ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, పాకెట్స్ పక్కన చిన్న టజిల్స్ ఇచ్చారు ఇటువైపు అండ్ ఇటువైపు కూడా. అలాగే ఇక్కడ థ్రెడ్ డిజైన్తో హైలైట్ చేశారు. So long kurti long prefer చేసే వాళ్ళైతే చాలా బాగుంటుంది. సో బ్యాక్ సైడ్ కూడా హై నెక్ ఇచ్చారు, సేమ్ ప్యాటర్న్ కంటిన్యూ చేస్తూ ఇచ్చారు. అంబ్రిల్లా కట్లో ఉంది ఈ కుర్తీ కూడా. కాటన్లో మనకి మంగళగిరి కూడా గుర్తొస్తుంది. సో కలంకారీ మంగళగిరి ఫ్యాబ్రిక్ రెండూ కలిపి ఉన్న కుర్తీ ఇది. సో ఎల్బో హ్యాండ్స్ ఇచ్చారు, ఎల్బో స్లీవ్స్ ఇచ్చారు. లాంగ్ కుర్తీ అని చెప్పొచ్చు ఇది. సో వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. కాలేజ్కి వెళ్ళే వాళ్ళైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా చాలా ఈజీగా ప్రిఫర్ చేయొచ్చు. చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది ఈ కుర్తీ. సో రౌండ్ నెక్ ఇచ్చారు, లైట్గా white and maroon thread highlight చేస్తూ ఫినిషింగ్ ఇచ్చారు. సో ఎల్బో స్లీవ్స్ వచ్చాయి. సో బ్యాక్ సైడ్ చూద్దాము. సో బ్యాక్ కూడా రౌండ్ నెక్ ఇచ్చారు. సో అటువైపు మనకి కలంకారీ ఇంకా మంగళగిరి రెండు ఉన్నాయి. సో ఇటువైపు చూస్తే మొత్తం ప్లెయిన్ మెరూన్ కలర్తో ఫినిషింగ్ ఉంది. టోటల్ కూడా మెయిన్గా మెరూన్ కలర్తోనే ఉంది. మరొక ఇక్కత్ కుర్తీ చూస్తున్నాము. 3/4 హ్యాండ్స్ ఇచ్చారు, రౌండ్ నెక్ ఇచ్చారు. అలాగే మెరూన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో లైట్గా ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్ని హైలైట్ చేస్తూ వైట్ కలర్ హైలైట్ చేస్తూ కొంచెం డిజైన్ కూడా ఇచ్చారు. ఇక్కడ స్టైలిష్గా ఉండడానికి థ్రెడ్స్ కూడా ఇచ్చారు. అలాగే రౌండ్ నెక్ ఇచ్చారు. సో ఇది లాంగ్ కుర్తీ, ఎవరైనా ప్రిఫర్ చేయొచ్చు. సో ఇక్కడ థ్రెడ్స్కి టాజిల్స్ కూడా ఇచ్చారు. ఎల్లో అండ్ వైట్ కలర్లో టాజిల్స్ కూడా ఇచ్చారు. సో చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఈ కుర్తీ సమ్మర్కి. సో స్ట్రైట్ కట్ ఇష్టపడే వాళ్ళకి ఇది ప్రిఫర్ చేయొచ్చు. ఇది కూడా స్ట్రైట్ కట్ టాప్ అన్నమాట.
ఇప్పుడు హాఫ్ వైట్ ఫుల్ కుర్తీ చూస్తున్నాం, లాంగ్ కుర్తీ చూస్తున్నాము. సో ఎంత బాగుందో చూడండి. సో ఇప్పుడు సమ్మర్లో ఏదైనా ఫంక్షన్స్ వచ్చినా కూడా వేసుకోవడానికి ఏ డ్రెస్ వేసుకోవాలా, ఏ శారీ కట్టుకోవాలా, ఏది కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పి ఆడవాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. సో అట్లాంటి వారికి ఇది కంఫర్టబుల్గా ఉంటుంది, అలాగే చాలా ట్రెడిషనల్గా కూడా ఉంటుంది. సో దీనికి ఒక దుపట్టా కనుక పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇంకా స్లీవ్స్ విషయానికి వస్తే కనుక స్లీవ్స్ మంచి చికంకారీ ప్యాటర్న్ ఇచ్చారు, 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. అలాగే ఇక్కడ నెక్ కూడా మంచి డిజైన్ ఇచ్చారనమాట. వి షేప్లో ఒక డిజైన్ ఇచ్చారు, యూ షేప్ ఇచ్చి ఇక్కడ వి షేప్లో ఒక చిన్న నెక్ ఇచ్చారనమాట. సో అలాగే ఇక్కడ లైట్గా మిర్రర్స్తో హైలైట్ చేస్తూ ఎక్కువగా హడావిడి లేకుండా, సో చాలామంది కూడా ఇలా ట్రెడిషనల్గా, సింపుల్గా, యూనిక్గా ప్రిఫర్ చేస్తారు కాబట్టి సో అలాంటి వారికి ఇది చాలా సూట్ అవుతుందని చెప్పొచ్చు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ కుర్తీ, బెల్ హ్యాండ్స్ హైలైట్ చేస్తూ లాంగ్ కుర్తీ అనమాట. అంబ్రిల్లా కట్లో వచ్చింది. మంచిగా మధ్యలో చెమ్కి అలాగే థ్రెడ్ వర్క్ కూడా హైలైట్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ చూడండి పాకెట్స్ ఇచ్చారు, ఎంత మంచి డిజైన్తో ఇచ్చారో. అలాగే ఇక్కడ బటన్స్ కూడా ఇచ్చారు, పాకెట్స్ ఇచ్చారు. మంచి ఇక్కత్ ప్యాటర్న్ చాలా బాగుంది. రౌండ్ నెక్ ఇచ్చారు, చాలా సింపుల్గా ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు. చాలామంది అంటే ఎక్కువ ప్రింట్ ఉన్నా ఎక్కువ డిజైన్ ఉన్నా వేసుకోవడానికి ఇష్టపడరు. సో మంచి థ్రెడ్ వర్క్తో చాలా యూనిక్ వర్క్ ఉందని చెప్పొచ్చు. సో అలాగే బ్యాక్ చూద్దాము. సో బ్యాక్ రౌండ్ నెక్ ఇచ్చారనమాట. సేమ్ ఇక్కత్ ప్యాటర్న్ కంటిన్యూ చేస్తూ ఇచ్చేసారు. సో చూసారు కదా సమ్మర్ వేర్ మంచి కాటన్ కుర్తీ కలెక్షన్స్. మరో సెగ్మెంట్తో మళ్ళీ కలుద్దాం.
చూసారు కదా నయా ట్రెండ్స్. ఇప్పుడు నవ్యలో స్మాల్ బ్రేక్ తీసుకుందాం.